ఈ ఇయర్లోనే one of the most anticipated movies లో the Raja Saab కూడా ఒకటి. ఎందుకురా అంటే వింటేజ్ Prabhas ని తిరిగి చూస్తున్నాం కాబట్టి. ఆయన ఒక కంప్లీట్ కామెడీ రోల్లో ఒక దయ్యం హౌస్ లో పడేస్తే ఎలా ఉంటది అన్న ఒక మంచి ఐడియాతోని ఈ సినిమా స్టార్ట్ అవ్వడం జరిగింది. పోతే ప్రాసెస్ లో ఇది ఒక 500 కోట్ల సినిమా అయి కూర్చుంది. అండ్ 500 కోట్లు అయితే ఏంటి, 100 కోట్లు అయితే ఏంటి, సినిమా వర్క్ అయ్యిందా లేదా అంటే మాట్లాడుకుందాం. మొదటి 15 నిమిషాలు చూసిన తర్వాత నేనైతే ఫిక్స్ అయిపోయా, ఇది డెఫినెట్ గా అసం బండి ఎక్కేటట్టే ఉందని. ఎందుకురా అంటే ఫస్ట్ 15 మినిట్స్ నాకు అంత సెట్ అవ్వలే, చాలా ఆర్టిఫిషియల్ గా అనిపించింది. లైక్ అమ్మాయిని ఏడిపిస్తే ప్రభాస్ వచ్చి కొట్టడం, ఒక ప్రాపర్ ఎంట్రీ లేకపోవడం, దాని తర్వాత వచ్చే సాంగ్ లో ఎన్ని కవరప్పులు చేశారు, ఎన్ని కవరప్పులు చేశారు, అవన్నీ కూడా క్లియర్ గా కనపడిపోతూ ఉంటాయి. అరే మన ప్రభాస్ కాదు కదా అనిపించేస్తూ ఉంటది. బామ్మ మనవడు ఎమోషన్ గానీ అది కూడా సెట్ కాదు అక్కడ. అరే చాలా ఆర్టిఫిషియల్ గా అనిపిస్తుంది సినిమా మొత్తం, ఇలాగే ఉంటే చచ్చామరా అనుకున్నాను. దాని తర్వాత ఫ్లో కుదిరింది సినిమాలో. అంటే సీన్ బై సీన్ అంటించుకుంటూ వెళ్తారు. ఫస్ట్ హాఫ్ కి పెద్ద ఇంపార్టెన్స్ ఉండదు, కంప్లీట్ గా అది డైరెక్టర్ పైత్యం అని చెప్పాలి. ప్రభాస్ ని హీరోయిన్ల మధ్యలో కుక్ వేయాలి, కలర్ఫుల్ బట్టలు వేసేయాలి, ఫైట్లు పెట్టేయాలి, ఆయన్ని యంగ్ రెబల్ స్టార్ గా చూపించాలి, ఈ పైత్యం అంతా కూడా మనకు కనిపిస్తూ ఉంటది. బట్ స్టిల్ హోల్డ్ చేస్తాడు ప్రభాస్ స్క్రీన్ మొత్తాన్ని కూడా. ఎందుకంటే ఆయన పెద్ద పెద్ద డైలాగులు చెప్పడు, కామెడీ పెచ్చగా చేసేయడు. బట్ స్టిల్ ఆయన బాడీ లాంగ్వేజ్ కానీ ఆయన మాట్లాడే విధానం కానీ ఫన్ క్రియేట్ చేసి, అండ్ చాలా రోజుల తర్వాత ప్రభాస్ని ఎలా చూసిన తర్వాత అరే పెద్ద పెద్ద సినిమాల మధ్యలో ఇలాంటి సినిమాలు అంటే ఎటువంటి కాదు, ఇది పెద్ద సినిమా అనుకోండి, బట్ చిన్న చిన్న సినిమాలు చేయండి డార్లింగ్, ఇలాంటి లుక్స్లో మిమ్మల్ని చూస్తుంటే చాలా హ్యాపీ అనిపించింది నాకు. ఎందుకంటే కొన్ని కొన్ని ప్లేసెస్లో ప్రభాస్ చాలా నార్మల్ వ్యక్తిగా కనిపిస్తాడు. మెయిన్లీ సెకండ్ హాఫ్లో ఆయన భయపడి పారిపోవడాలు, పంచులు, ఆ షాట్లు ఇవన్నీ కూడా నాకు చాలా బాగా అనిపించినాయి. దాని తర్వాత హీరోయిన్స్ ముగ్గురు ఉన్నారు పేరుకి, ఎవరికి ఇంపార్టెన్స్ ఉండదు అన్న విషయం సినిమా చూడకముందే తెలుసు మనకి. సో సినిమా చూసిన తర్వాత కూడా వాళ్ళకి పెద్ద ఇంపార్టెన్స్ ఉండదు. బట్ వాళ్ళు యాక్ట్ చేసే విధానం చూస్తుంటే అసలు యాక్టింగ్ వచ్చే వాళ్ళకి అన్న ఫీల్ వచ్చింది నాకైతే. వాళ్ళ ముగ్గురులో రిద్ది ఆవిడ కొద్ది వరకు పర్లేదు అనిపించింది, బాగా చేశారు ఆవిడ. ఇంకా స్టోరీ స్టార్ట్ అవుతుంది అనగా ఆ బంగ్లాలోకి వెళ్తారు. దాని తర్వాత ఆ బంగ్లాలోకి వెళ్ళిన తర్వాత అసలైన సినిమా స్టార్ట్ అవుద్ది. లైక్ హారర్ కాదు కాదు, like horror, fantasy, comedy, action, whatever ఏ పేర్లైనా ఎట్టుకోవచ్చు. ఎవ్రీ జానర్ని కుక్కి పడదొబ్బారు సినిమాలో. కుక్కి పడదొబ్బారని ఎందుకంటున్నానంటే ప్రభాస్ ఉన్నాడు కదా అని రూపాయికి అయిపోయే సీన్ని 10 రూపాయలు చేయడం దేనికి? ఆ సీన్కి నిజంగా 10 రూపాయలు వాల్యూ అంటే కాదు, ప్రభాస్ ఉన్నాడు కాబట్టి రేట్లు పెంచేసినట్టు అనిపిస్తుంది. సినిమాలో ఒక రిచ్ లుక్ రావాలి కాబట్టి వరల్డ్ టూర్ వేసేయండి, సెట్లతో సినిమా మొత్తాన్ని నింపేయండి, అట్ the same time మొత్తం గ్రీన్ స్క్రీన్ తో నిండిపోవాలి సినిమా అన్నట్టు ఉంటది. ఎక్కడికెక్కడ న్యాచురాలిటీ మిస్ అయిపోద్ది ఆ గ్రీన్ స్క్రీన్స్ వల్ల. లిటరలీ ప్రభాస్ కాదురా అక్కడ ఉన్నది ఎవరో అన్న ఫీల్ వచ్చేస్తుంది. See, from the bottom of my heart చెప్తున్నాను, చిన్నప్పటి నుంచి ఈ స్టార్స్ అందరి సినిమాలు చూస్తూ పెరిగామన్నమాట. ఆ హీరోలు స్క్రీన్ మీద కనపడే చిన్న జెస్చర్ ఇచ్చినా సరే మనకు ఒక తెలియని హ్యాపీనెస్ వస్తుంది. అటువంటిది ఎవరినో డూపుని తీసుకొచ్చి పెడుతూ అది ఎక్కడికక్కడ తెలిసిపోతుంటే నేను ఎలా ఎంజాయ్ చేస్తాను చెప్పండి. నేను ఇక్కడికి వచ్చింది ప్రభాస్ని చూడడానికి. నువ్వు ప్రభాస్ని చూపించకుండా ఎవరినో బాడీ డబుల్ ఫేస్ రీప్లేస్ లో చేసుకుంటే నేను ఇంకా ఎందుకు రావాలి సినిమాకి? అక్కడికి హీరోలు అన్ని చేయలేరు, వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం వస్తే రేపు ప్రాబ్లం అవుద్ది, ఓకే. బట్ హీరో చేయగలిగే సీన్స్లో కూడా ఫేస్ రీప్లేస్మెంట్లు, బాడీ డబుల్ని ఎందుకంటే యూజ్ చేయడం? నాకు క్లియర్గా చాలా పాటు తెలిసిపోయింది స్క్రీన్ మీద, నేను ఎంజాయ్ చేయలేకపోతున్నాను. అరే ప్రభాస్ కాదు కదా, ప్రభాస్ చేస్తే కదా కిక్కు మనకి అన్నట్టు ఉంటుంది. కంప్లీట్గా హీరోలో చేసేయాలని చెప్పట్లే, బట్ రీప్లేస్మెంట్లు ఈ బాడీ డబుల్ యూజ్ చేసినప్పుడు పర్ఫెక్ట్గా చెయ్యండి, లేకపోతే అటువంటి సీన్స్ పెట్టుకోకండి సినిమాలో. చెయ్యకపోయినంత వరకు ఓకే, బట్ ప్రభాస్ చేసే సీన్స్లో కూడా బాడీ డబుల్స్ ఎందుకబ్బా, నాకు అర్థం కాదు. ఇంకెందుకు హీరోని అసలు కష్టపెట్టకూడదు. హీరో వచ్చి జస్ట్ హీరోయిన్తో రెండు స్టెప్పులు వేసి రొమాన్స్ చేసి వెళ్ళిపోతే చాలు, ఇంకెందుకు సినిమా తీయడం? నాకు ఎప్పుడు కూడా హీరోది తప్పు అనిపించదు, ఎందుకంటే చెయ్యమంటే చేస్తాడేమో. బట్ ఈ డైరెక్టర్లు అతి గారాబం అతి ముద్దు చేసేసి సార్ మీరు వద్దులే సార్ పక్కన కూర్చోండి చాలు నేను చూసేసుకుంటాను అన్నట్టే కనిపిస్తుంది నాకు. ఈ విషయంలో మన తెలుగు డైరెక్టర్లు మారాలి కొంచెం, అందరూ కాదు కొంతమంది వాళ్ళైతే డెఫినెట్గా మారాలి. సాంగులు పెద్ద ఇంప్రెసివ్గా లేవు, సాంగ్లో ప్రభాస్ని కూడా సరిగ్గా యూస్ చేసుకోలేదేమో అనిపించింది. ఇంక సినిమాలో గ్రాఫిక్స్ అయితే కొన్ని కొన్ని షార్ట్స్ అయితే బ్యూటిఫుల్ అనిపించినాయి, కొన్ని కొన్ని అయితే అబ్బా అనిపించినాయి. బట్ ఓవరాల్ it's graphics పరంగా ఓకే అనుకోవచ్చు, పెద్ద ప్రాబ్లం ఏం లేదు. బట్ స్టిల్ ఈ సినిమాను ఒక చిన్న సింపుల్ ప్రభాస్ మూవీగా తీద్దాం అనుకున్నారు కదా, అలా తీసుంటే సినిమా ఎలా ఉన్నా సరే హ్యూజ్ ప్రాఫిట్స్ వచ్చేవి. బట్ అదంతా పక్కన పెట్టి ప్రభాస్ సినిమా అంటే పెద్ద సినిమా తీసేయాలన్న మైండ్ సెట్లోంచి బయటకు వస్తే బెటర్. మారుతి సినిమాలో కథ చెప్పలేదా, అసలు ఏం చెప్పలేదా అంటే మారుతి సినిమా గురించి బ్యూటిఫుల్గా రాసుకున్నాడు కథ. హారర్ కామెడీస్లో కథ పెద్దగా అనిపించదు, బట్ ఈ సినిమాలో చాలా బ్యూటిఫుల్ కథ ఉంది, ఒక మంచి కథ రాసుకున్నారు. బట్ స్క్రీన్ ప్లేకి వచ్చేసరికి మాత్రం గజిబిజి గందరగోళం చేస్తారా అనిపించింది. ఇటువంటి పనులు చేయడం వల్ల ఈ సినిమా ఫుల్ ప్లెడ్జ్డ్గా ఎంటర్టైన్మెంట్ ఇవ్వలేకపోయింది. అండ్ నాకు బిగ్గెస్ట్ స్కామ్ అనిపించింది ఏంటంటే ఓల్డ్ ప్రభాస్ లేకపోవడం. అసలు ఏంటి అసలు ఆ ఫస్ట్ లుక్ వచ్చిన తర్వాత ఎంత ఎక్స్పెక్ట్ చేసాం ఆ లుక్ గురించి, ఆ సీన్స్ గురించి, ఆ రివర్స్, ఆ ఫైట్ సీక్వెన్స్ గురించి. 21 or 25 days shoot చేసాం అండ్ 200 మెంబర్స్ వర్క్ చేశారు ఆ సీన్ గురించి అని చెప్పారు కదా. అటువంటి సీన్ ఎలా లేపేస్తారు మీరు? అండ్ ఆ సీన్ ఇంపార్టెంట్ లేనప్పుడు దాన్ని ప్రమోషన్స్ కోసం వాడుకుని జనాల్ని గొర్రెలు చేయడం ఎందుకు నాకు అర్థం కాలేదు. నేనేం ఎక్స్పెక్ట్ చేశానంటే ఆ ఓల్డ్ క్యారెక్టర్కి కథలో మోస్ట్ ఇంపార్టెంట్ ఉంటుందేమో, ఆ క్యారెక్టర్ ఆడే ఆట ఎలా ఉంటుందా అని వెయిట్ చేశా. బట్ ఏం లేదు, ఆ క్యారెక్టర్కి అసలు ఇంపార్టెన్సే లేదు. ఎందుకు ఆ క్యారెక్టర్ అసలు ఎందుకు ఇంట్రడ్యూస్ చేశారు ప్రమోషన్స్ కోసం వాడుకోవడానికి అంటే వేస్ట్ ఇంకా. బట్ సినిమా మొత్తంలో హైలైట్ అనిపించింది ఒకటి ప్రభాస్ అయితే, రెండోది ఆ ప్యాలెస్ సెట్టు, అదే విలన్ ఉంటాడు కదా ఆ ప్యాలెస్ చాలా బాగుంది. చాలా బ్యూటిఫుల్గా సెట్ చేశారు. మారుతి కన్ఫ్యూజన్లో ఉండి వర్క్ చేశాడా అనిపించింది నాకైతే. ఎందుకంటే Prabhas వింటేజ్ లుక్తో ఒక నార్మల్ సాదా సీదా హారర్ మూవీ తీద్దామా అంటే ఫుల్ ఫ్యాన్ స్టఫ్ ఉన్న సినిమా తీద్దామా, లేకపోతే ఒక కొత్త కథ, ఎలాగో Prabhas ఉన్నాడు కాబట్టి స్కేల్ ఉన్న కథ, నా దగ్గర ఒక మంచి కథ ఉంది, ఆ కథ పట్టుకుని వెళ్దామా అన్న కన్ఫ్యూజన్లో తీసినట్టు అనిపించింది. అంటే ఈ కథ చెప్పే ప్రాసెస్లో ఈ ఐటమ్స్ ఇంక్లూడ్ చేయడం వల్ల ఫ్లో మిస్ అవుద్ది. ఆ ఐటమ్స్ని తీసి పక్కన పెట్టి ఈ కథకు సంబంధించిన డీటెయిలింగ్స్ ఫస్ట్ హాఫ్ నుంచి పెట్టుకుని వచ్చి ఉన్నట్టయితే అదిరిపోయి ఉండేది. సో అలా అటు ఇటు కవర్ చేద్దాం అనుకుని ఇలా యావరేజ్ బొమ్మ ఇచ్చాడా అనిపించింది. అండ్ తమన్ ఈ సినిమాలో music డిఫరెంట్ డిఫరెంట్గా యూజ్ చేశారు. ఎవరికి వర్క్ అయిందో లేదో నాకు తెలియదు, కానీ నాకైతే తమన్ మ్యూజిక్ బాగానే వర్కౌట్ అయ్యింది. ఈ సినిమాని Prabhasని చూడడానికి వెళ్తున్నాం కాబట్టి ఆయన అయితే మాత్రం ఆయన 100% ఇచ్చాడు అనిపించింది. ఎమోషనల్ సీన్స్లో కానీ, రొమాన్స్లో కానీ, కామెడీలో కానీ ఆయన ముద్ర అయితే ఆయన వేసుకున్నారు. చాలా రోజుల తర్వాత బ్యూటిఫుల్ అనిపించింది నాకు ఆయన స్క్రీన్ మీద అలా చూడడం. అండ్ కంప్లీట్గా బ్యాడ్ మూవీ అంటున్నారు. డెఫినెట్గా కంప్లీట్గా బ్యాడ్ మూవీ అయితే కాదు. ప్లస్లు మైనస్లు ఉన్నాయి, అవి ఈక్వల్గా ఉన్నాయి. That's the problem. అంటే 3 hours ఉంది సినిమా. నాకు 3 hours కూడా పార్ట్ పార్ట్లుగా బాగానే వర్కౌట్ అయ్యింది. పెద్దగా బోర్ అనిపించలే. దానివల్ల ఒకసారి చూసేయచ్చు. Prabhas కోసం అయితే డెఫినెట్గా చూసేయచ్చు. యావరేజ్ మూవీ అన్న ఫీల్స్ వచ్చినాయి తప్ప బాబోయ్ రాడ్రా అన్న ఫీల్ అయితే రాలేదు. సో ఇది నా opinion about Raja Saab movie గురించి. మీరు కనుక ఈ సినిమా చూసుంటే మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్ చేయండి. అండ్ సంక్రాంతికి వచ్చే ఫస్ట్ సినిమా ఎలాగో చూసేసాం. మిగిలిన 4 సినిమాల్లో ఏ సినిమా ఈ పండక్కి విన్నర్గా నిలబడుతుంది అన్నది కూడా కింద కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ వేసుకోండి. అండ్ పక్కనే హైప్ అని ఒక బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి నాకు కొంచెం హైప్ ఇస్తారని ఆశిస్తున్నాను. అండ్ ఒకసారి ఛానల్ని చెక్అవుట్ చేయండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.